దేవుని అతి పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై మేము మానక ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మన పరిస్థితులన్నిటినీ చక్కబరిచి మనల్ని సమస్త దుర్నీతి నుండి విడిపించి ఆయన రెక్కల నీడలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి నేటి వాక్య ధ్యానాంశము, ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన ఓర్చుకొనుట మంచిది అనేటువంటి ఒక అంశాన్ని మనం ప్రారంభించాం. ఇది దానికి కంటిన్యూషన్ పార్ట్. అది మొదటి పార్ట్ అయితే ఇది రెండవ పార్ట్. అంటే దేవుడు మనల్ని ఒక కొత్త కోణంలోకి నడిపించబోతున్నాడు. వాక్యంలో మనం ఎదగడానికి, ప్రార్థనలో ఎదగడానికి, సహవాసంలో ఎదగడానికి పరిశుద్ధ గ్రంథము నుండి దేవుడు మనకు కొన్ని మర్మాలను అనుగ్రహిస్తూ ఆయన నీడలో, ఆయన రెక్కల నీడలో మనం ఎలా ఆశ్రయము పొందాలి అనేటువంటి విషయాల నిమిత్తమై శ్రమల గుండా, బాధల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా వెళ్తున్నటువంటి మన జీవితాలతో దేవుడు మాట్లాడుతున్నాడు అన్నటువంటి విషయాన్ని నేను మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మరి ప్రియ దేవుని బిడలారా, ఇది చివరి భాగం, ఓర్చుకొనుట మంచిది అనేటువంటి అంశం మీద ఇది రెండవ పార్ట్, చివరి భాగం. ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము నిన్నటి దినా దినం దేవుడు మనతో ఏం మాట్లాడాడు? ఓర్చుకోవడంలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడన్నటువంటి మాటని దేవుడు మనకు బయలుపరిచాడు. మరి ఈ దినాన దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు అని అంటే, కొంతమంది బిడ్డలు ఉంటారు, మంచి చేసి శ్రమలు అనుభవిస్తూ ఉంటారు, లేదా వాళ్ళ ప్రేమను పంచి అవతల వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఆశించేది ఏముండదు. ఆ బిడ్డలు తిరిగి ప్రేమను ఆశిస్తారు. అంటే భార్య ఎలా అయితే తన భర్తను ప్రేమిస్తుందో తిరిగి తన భర్త దగ్గర నుంచి అదే ప్రేమను పొందుకోవడానికి చూస్తుంది. అదే రకంగా తల్లి చంటి వయసులో ఉన్నప్పుడు బిడ్డల్ని ఏ రకంగా ప్రేమిస్తుందో తల్లిదండ్రులు, వాళ్ళు వృద్ధాపు వయసులోకి వచ్చినప్పుడు తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, తల్లిదండ్రులను చూడాలని కూడా ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. మరి ఈ దినాన దురాత్మ సమూహాలు వాటి ప్లాన్స్ అంతా ఏమిటి అంటే, కుటుంబములో మనశ్శాంతిని కరువు చేసి, కుటుంబములో ఆ ప్రేమల్ని చల్లార్చి, మనుషుల మధ్య ఉన్నటువంటి ఆ స్నేహిత భావాన్ని కానివ్వండి, ఆ స్నేహపూర్వకమైనటువంటి మాటలను కానివ్వండి, ఆ ప్రేమపూర్వకమైనటువంటి మాటలను కానివ్వండి, ఆ కుటుంబ సఖ్యతను కానివ్వండి, చెదరగొట్టి మనుషుల హృదయాలని ఇదిగో లోకంలో కలిపివేసి భయంకరమైనటువంటి విచారానికి, భయంకరమైనటువంటి నిందలకు మనుషుల్ని అప్పచెప్తున్నటువంటి రోజులు. ఇది నేను అంటున్నటువంటి మాట కాదు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది మనము పన్నెండు పదమూడు వచనాలు కనుక చూసినట్లయితే పన్నెండవ వచనంలో అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. పదమూడవ వచనం, అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడను. ప్రియ దేవుని బిడ్డలారా, అక్రమము విస్తరించిపోయింది ఎక్కడ చూచినా. అక్రమము రావడానికి కలిగిన కారణం ఏంటి అని అంటే, ఏ కుటుంబం అయితే దేవుని చేత ఏర్పరచబడి నిత్యము భయభక్తులు కలిగి జీవిస్తుంటుందో, ఏ కుటుంబంలో అయితే ప్రార్థనా పరులుంటారో, ఏ కుటుంబంలో అయితే దేవునికి దగ్గరగా బ్రతకడానికి ఇష్టపడే మనుషులు ఉంటారో, వాళ్ళ కుటుంబాన్ని చెదరగొడితే, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్ని తారుమారు చేస్తే, దేవుణ్ణి వ్యతిరేకమైనటువంటి కోణంలో వాళ్ళు అర్థం చేసుకుని భక్తి జీవితంలో నుండి తొలగిపోతారని దురాత్మ సమూహాలు, లూసిఫరు వాడి వాడి సమూహం అంతా చేసేటువంటి కుట్ర ఇది. మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన మీద కలిగి ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి అపవాదికి ఛాన్స్ దొరుకుతుంటుంది. అంటే మన జీవితంలో ఎదురయ్యేటువంటి శ్రమలు ఏవైనా ఉన్నను సరే దేవుడు మనల్ని గుడ్డిగా నమ్ముతాడు. ఈ శ్రమలను బట్టి నా బిడ్డలు నా రెక్కల నీడల నుంచి వెళ్ళిపోరు, ఈ పరిస్థితులను బట్టి నా బిడ్డలు నన్ను మర్చిపోరు అని దేవుడు ప్రతిసారి అనుకుంటున్నాడు. మనం ప్రతిసారి దేవుని గాయపరుస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, పదమూడవ వచనంలో అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన నీ కుటుంబంలో కూడా ప్రేమలు చల్లారిపోయాయేమో, నీ జీవితంలో కూడా ఎవరి ప్రేమను నోచుకోలేని స్థితిలో ఉన్నావేమో, నీ జీవితంలో కూడా మంచి చేసి ఎదురు దెబ్బలు తింటున్నావేమో, నీ జీవితంలో కూడా సహాయము చేసి అవమానాన్ని అనుభవిస్తున్నావేమో, నీ జీవితంలో కూడా ప్రార్థనా పరురాలుగా ఉండి ప్రార్థనా పరుడుగా ఉండి ఎదుగుదల లేనటువంటి స్థితిలో ఉన్నావేమో, ఎంతోమంది స్నేహితులకి నువ్వు సహాయం చేశావు, ఈ దినాన నీ స్థితిని చూచి ఏ ఒక్కరు నీ దగ్గర నిలబడట్లేదేమో. ఇదిగో నీకు వివాహం అవ్వనటువంటి పరిస్థితులను బట్టి ఊర్లో నీ సొంత స్వకీయ జనం మధ్య నువ్వు అవమానం ఎదుర్కొంటున్నావేమో, నీకున్నటువంటి ఉద్యోగలేమిని బట్టి మనుషులు నిన్ను ఎగతాళి చేస్తున్నారేమో. గుర్తుంచుకో, అక్రమము విస్తరించినటువంటి మ ప్రాంతములో, అక్రమము విస్తరించినటువంటి దేశముల్లో మనం బ్రతుకుతున్నాం. నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, మన చుట్టుపక్కల ఉన్న వారు ఎవరిని కూడా మనం నమ్మేటువంటి స్థితిలో లేము ఈ దినాన.
ఏ ఒక్కరు మన మేలు కోరి మన దగ్గరకు వస్తున్నారో, ఏ ఒక్కరు మన మనకి కీడు కోరి మన మీద దాడి చేస్తారో మనకి తెలియదు. భయంకరమైనటువంటి వేషధార స్వభావము కలిగి మనుషులు మనతో ప్రవర్తించేటువంటి రోజులు. అందుకే వివేకము కలిగినటువంటి ఆత్మ నేత్రాలతో మీరందరూ నడవండని యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆ దినానే వాళ్ళ శిష్యులతో బోధించాడు. మీరు పాము వలె వివేకము కలిగి పావురము వలె నిష్కపటులై జీవించండి అని. దానికి కారణం ఏంటో తెలుసా? అక్రమము విస్తరించడం వలన, ప్రేమలు చల్లారిపోవటం వలన, ఐక్యత లేకపోవడం వలన, అపార్థాలు ఎక్కువ అయిపోవడం వలన, మనుషుల మధ్య సఖ్యతను తొలగిస్తే, మనుషుల హృదయాల్ని గాయపరిస్తే, మనుషుల్ని కుటుంబ సమూహాలతో సహా వాళ్ళ కుటుంబంలో ఏదైతే సంతోషం ఉందో వాటన్నిటి నుంచి మనిషిని దూరపరిస్తే, తుదకు ఆ ఒంటరిగా మిగిలినటువంటి మనిషి దేవుణ్ణి వ్యతిరేకమైనటువంటి దిశలో అర్థం చేసుకొని దేవుడే లేడనేటువంటి స్థితికి దిగచార్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి దురాత్మ సమూహాలతో మనం పోరాడుతున్నాం. కానీ నువ్వు ఓర్చుకోగలిగితే, నువ్వు సహించగలిగితే రక్షింపబడతావు. నీ రక్షణ నువ్వు కోల్పోయేటువంటి స్థితిలో ఉండకూడదని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు నువ్వు సహిస్తూనే వచ్చావు బిడ్డా. నీకు కలుగుతున్నటువంటి ఎదురు దెబ్బల నిమిత్తమై గాయాలు పాలవుతూనే మనుషులు నిన్ను గాయపరుస్తున్నాను సరే, మనుషులు నీ హృదయాన్ని ఇదిగో కృంగ చేసేటువంటి మాటలను మాట్లాడుతున్నా సరే, నువ్వు ఓర్చుకున్నావు, నువ్వు ఓర్చుకున్నావు. దేవుడు చూచాడు. అందుకనే గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎనిమిదో వచనాన్ని ఒకసారి నేను మీతో చెప్తున్నాను. సారీ, ఆ తొమ్మిదో వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదో వచనం, మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమి మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతుము. నువ్వు మేలు చేశావు, అనేక మందికి మేలు చేశావు, అనేక మందిని ఆదరించావు, అనేక మందిని ఆదరణకు గురైనటువంటి మనుషుల జీవితాల్లో వెలుగును నింపడానికి ప్రయత్నం చేశావు. నీ శక్తి తగ్గిపోతున్నాను సరే, సఖ్యమైతే ప్రతి మనుషులతో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేశావు. నీవు చేసిన మేలుకి తగిన కాలమందు పంట కోయబోతున్నావు. అపోస్తుడైనటువంటి పౌలు గారు గలతీలకు గలతీ సంఘానికి రాస్తూ ఈ రకంగా అంటాడు, ఓ గలతీ సం సంఘస్థులారా, మీరు మేలు చేశారు, మనం మేలు చేశాం, ప్రతి ఒక్కరికి మేలు చేసి విసుకక మేలు చేశాం మనం మనం మేలు చేసితిమే అని మనం గుర్తెరిగి ఉన్నందున తగిన కాలమందు మనం పంట కోతుము అని. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఎదురు దెబ్బ నిమిత్తమై నువ్వు సహనముతో గనక కనిపెట్టగలిగితే గొప్ప బహుమానాన్ని నువ్వు కోయబోతున్నావు. దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ఉన్నటువంటి వెయిటింగ్ పీరియడ్ ఏదైతే ఉందో అది ముగియబోతుంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురని, పక్షిరాజు వలె రెక్కలు చాపి అలయక పైకి ఎగురుతారని వాక్యం ఎలాగైతే సెలవిస్తుందో నీవు అలా ఎగరబోతున్నావు. నీ యవ్వన జీవితం మీద పడినటువంటి ఆ మచ్చ ఏదైతే ఉందో తొలగిపోబోతుంది నాన్న. హృదయం నలిగిపోయినటువంటి స్థితిలో అనేక మంది వాక్యాన్ని వింటున్నారు. ఒంటరైపోయినటువంటి స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నారు. మా జీవితం ఏంటి ప్రభువా, మేమెవరి కోసం బ్రతకాలి, మేమెంతో మందితో సమాధానము కలిగి జీవించాం, కానీ మేము ఈ దినాన ఒంటరి స్థితికి గురవడానికి ఆ మనుషులే కారణం. ఏ మనుషులకి మేము సహాయం చేశామో ఆ మనుషులే మా జీవితం మీద ఈ దినాన భయంకరమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ పెంచి పెద్ద చేసిన బిడ్డలే అవమానపరుస్తున్నారు. కట్టుకున్నటువంటి భార్య, కట్టుకున్నటువంటి భర్తే అనుమానకరమైనటువంటి పరిస్థితుల్లో నన్ను నిందిస్తున్నాడు, లేదా అపోహలతో నన్ను నిందిస్తుందనేటువంటి బాధతో కుమిలిపోతున్నటువంటి సహోదరి సహోదరులారా, వివాహం అవ్వలేదనేటువంటి స్థితిలో నలిగిపోతున్నటువంటి యవనస్తురాలా, యవనస్తుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ హృదయానికి కలిగినటువంటి గాయం, నీ శరీరానికి కలిగిన కలిగినటువంటి గాయం మనుషులు చూస్తారేమో, కానీ నీ హృదయానికి కలిగినటువంటి గాయాన్ని దేవుడు మాత్రమే చూడగలుగుతాడు. ఇంతవరకు నువ్వు ఓర్చుకున్నావు, ఇంకొద్ది రోజులే దేవుడు నిన్ను లేవనెత్తేటువంటి స్థితిలోకి నువ్వు రాబోతున్నావు. అతి దగ్గరలో ఉన్నావు. నీ హృదయాన్ని భయం భయంకరమైనటువంటి సందేహాలకి గురి చేసి నిన్ను పాపంలో కలిపివేయాలని ప్రయత్నిస్తున్న దురాత్మ మాటలను వినొద్దు. నీ హృదయంలో రెండు తలంపులు పుడుతూ ఉండొచ్చు. నీ మెదడులో రెండు తలంపులు, రెండు ఆలోచనలు మెదులుతూ ఉండొచ్చు. భయపడొద్దు. దేవుని దగ్గర నుంచి నిన్ను దూరం చేసేది ఏదైనా సరే దాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయి. సమాధానముగా ఉండడానికి ప్రయత్నం చేయి. ప్రార్థనలో ఎదగడానికి ప్రయత్నం చేయి. వాక్యం చదవడానికి ప్రయత్నం చేయి. నీకోసం నేను ప్రార్థిస్తాను. ఖచ్చితంగా దేవుడు నీ పరిస్థితులను చక్కపరుస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీ స్థితిలో నుండి నిన్ను బయటికి తీసుకొస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీకు ఒక గొప్ప జీవితాన్ని అనుగ్రహిస్తాడు. అప్పుల పాలై ఉన్నటువంటి ప్రతి మనుషులతో దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినాన. నీకు కలిగినటువంటి ఆ నష్టం ఏదైతే ఉందో, వ్యాపారంలో నష్టపోయినటువంటి ఓ క్రైస్తవులారా, వ్యాపారంలో నష్టపోయినటువంటి ప్రతి మనిషితో దేవుడు మాట్లాడుతున్నాడు. తిరిగి గనక నీవు దేవుని దగ్గరికి రాగలిగితే, తిరిగి దేవుని దగ్గర నీవు ఆలోచించి అడుగు వేసేటువంటి జ్ఞానాన్ని పొందుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు నీకు అభివృద్ధిని అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. అనాలోచితమైన ఆలోచనలతో నీ కుటుంబాన్ని నువ్వు చెదరగొట్టుకున్నావేమో, నీ జీవితాన్ని నువ్వు చెదరగొట్టుకున్నావేమో, నీవు గనక ఓపిక పట్టగలిగితే, సహించగలిగితే ఎదురు చూడగలిగితే నీ జీవితంలో గొప్ప కార్యాలని దేవుడు చేయబోతున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనము మేలు చేశాము, తగిన ఈ మేలుకి తగినటువంటి ప్రతిఫలం దేవుడు అతి తొందరగానే మనకి ఇవ్వబోతున్నాడు. మనం ఎదురు చూసాము, ఈ వెయిటింగ్ పీరియడ్కి తగిన ఆశీర్వాదం దేవుడు మనకు తొందరలోనే ఇవ్వబో తొందరలోనంటే ఇంకెన్నో సంవత్సరాలు మేము వెయిట్ చేయాలా, ఇలాంటి ఆలోచన రానియద్దు. దేవుడు నీలో మార్పులు చేర్పులు చేయడానికి కలిగినటువంటి కారణం నిన్ను ఆశీర్వదించడానికి నిన్ను ఎలా అయితే చెప్పాడో ఈరోజు కూడా మనతో అలానే మాట్లాడుతున్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు, మాట తప్పని దేవుడు. నేను మాటిచ్చి తప్పిపోవచ్చు, కానీ ఆయన మాటిస్తే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చేంత వరకు నేను విడిచిపెట్టడానికి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి దేవుడు అటువంటి సహనాన్ని మనకు అనుగ్రహించి మనం ఆశీర్వాదం పొందుకుని దేవుని స్తుతించే బిడ్డలుగా మనల్ని ఆయన తీర్చిదిద్ది నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ప్రభువానైనా వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన ఆలకిస్తుంటున్నారో ప్రతి బిడ్డల హృదయాన్ని నీవు దర్శించిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఏ బిడ్డలైతే ప్రభానైనా నీ రెక్కల నీడను ఆశ్రయించి వచ్చారో ఆ బిడ్డల జీవితంలో ఎదురైనటువంటి గాయాల్ని దెబ్బల్ని నువ్వు మాన్పబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డలు సహించుకున్న రీతిని బట్టి, ఆ బిడ్డలు ఓర్చుకున్న రీతిని బట్టి నీవు మాత్రమే ఆ బిడ్డలను ఆశీర్వదించాలని నీ వైపు చూస్తూ ఎదురు చూసిన విధానాన్ని బట్టి ఈ దినాన ఆ బిడ్డలతో నీవు మాట్లాడి హృదయాన్ని ధైర్యపరిచి ఆ బిడ్డల్ని లేవనెత్తబోతున్నావని స్పష్టంగా తెలియజేసిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారి మీద పడినటువంటి ప్రతి అవమానాన్ని, వారి మీద పడినటువంటి నిందని, వారి హృదయం బద్దలయ్యేటువంటి అయ్యేటువంటి స్థితిలోకి ఆ బిడ్డల్ని లాగినటువంటి పరిస్థితుల్ని ఏసు నామములో ఈ దినాన లయపరుస్తున్నాం ప్రభా. బిడ్డలందరికీ సమాధానాన్ని అనుగ్రహించండి. బిడ్డల కుటుంబ జీవితంలో, ఆయా దాంపత్య జీవితంలో ప్రభా, నాయన యవ్వన జీవితంలో ఎక్కడ నలిగిపోయారో, ఎక్కడ కృంగిపోయారో, ఎక్కడ విసిగిపోయారో ప్రభా, నాయన ఎక్కడ మేలు చేసి ప్రభా గాయాలు పాలవుతున్నారో నీ బిడ్డలతో ఇప్పుడే నీవు మాట్లాడి ధైర్యపరిచిన విధానాన్ని బట్టి బిడ్డల జీవితంలో ఆశ్చర్య అద్భుత కార్యాలు చూచుదురుగాక. యవ్వన బిడ్డలకి ఎంతమందికి అయితే వివాహాలు జరగట్లేదో ఆ వివాహాలు జరగనివ్వకుండా ఆ బిడ్డ జీవితాల్ని ప్రభానైనా, ఆ బిడ్డ ప్రభానైనా ఇదిగో ఆ బిడ్డల ప్రమైనటువంటి ప్రభానైనా ఆ జీవితాల్ని కృంగజేస్తూ ప్రభా భయంకరమైనటువంటి అవమానానికి అప్పచెప్తున్నటువంటి దురాత్మల్ని ఏసు నామములో లయము చేస్తున్నాం ప్రభా. బిడ్డలందరికీ మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తల హృదయాల్ని నువ్వు దర్శిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఏసు నామంలో వారు తిరిగి తిరిగి కలుసుకొందురుగాక ప్రభాన. తిరిగి ప్రభానైనా వారి హృదయాల్ని నువ్వు ప్రేరేపించి కలపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా.
అదే రకంగా ప్రభానైనా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభానైనా ఆరోగ్యం కోసం వెతుకులాడుతూ అనేక హాస్పిటల్స్ తిరుగుతూ ప్రభానైనా ఏ అనారోగ్య పరిస్థితి రిపోర్ట్స్లో ప్రభాన కనిపించకపోవడం వల్ల శరీరం అయితే సహకరించక భయంకరమైనటువంటి ఆయాసంతో, అయా భయంకరమైనటువంటి తలనొప్పితో, ఒళ్ళు నొప్పులతో, జ్వరముతో ప్రభాన లోపల శరీర భాగాలు ప్రభానైనా ఇదిగో నొప్పులతో బాధపడుతున్నటువంటి బిడ్డల్ని ఇప్పుడే తాకుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. గాయపడిన ప్రతి హృదయాన్ని, గాయపడిన ప్రతి శరీరాన్ని ముట్టి స్వస్థపరిచి గాయాల్ని మాన్పమని ప్రార్థన చేస్తున్నా. ఏ ఆత్మ అయితే ప్రభాని నీ కోసం పని చేయాలని ప్రభాన తృష్ణగుని ఈ వాక్యాన్ని వింటుందో ఆ ఆత్మని నువ్వు దర్శించి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. అనేక మందిని వెలిగించేటువంటి ఆత్మగా నీ పరిశుద్ధాత్మతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ వాగ్దానాన్ని ఎంతమంది అయితే లైక్ చేస్తున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో, ఎంతమంది అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో ఆ బిడ్డల మీదకి నీవు ఆశీర్వాదాన్ని కుమ్మరించబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ బిడ్డల జీవితాల్లో ఒక నూతనమైనటువంటి వెలుగును నీవు నింపబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. చీకటి అంధకారంలో కూర్చున్నటువంటి ప్రభాన వారికి వెలుగుతో నువ్వు ఎలాగైతే ప్రభానైనా ఇదిగో ప్రత్యక్షమయ్యావో ఈ బిడ్డల జీవితాల్లో కూడా అలానే ప్రత్యక్షమై ఈ బిడ్డల ఈ బిడ్డలని చుట్టుకొని ఉన్నటువంటి అనేక బంధకాలు ఈ రోజుతో తెగిపోవును గాక ప్రభానైనా. అప్పుల బాధల్లో ప్రవణ భయంకరమైనటువంటి ప్రభానైనా ఇదిగో వడ్డీలు కట్టుకోలేని స్థితిలో బ్యాంక్ ఈఎంఐస్ ప్రభానైనా, క్రెడిట్ కార్డ్ బిల్స్ ప్రభానైనా, లోన్స్ కట్టలేనటువంటి స్థితిలో ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో ప్రభానైనా, లేదా అప్పుగా ఇచ్చి తిరిగి ప్రభానైనా కట్టలే వాటిని వసూలు చేసుకోలేనటువంటి స్థితిలో ఆయా స్నేహితులను అప్పుగా ఇచ్చి ప్రభానైనా మోసపోయినటువంటి వారు, బంధుమిత్రులని ప్రభాన అప్పిచ్చి మోసపోయినటువంటి వారు, లేదా అప్పు చేసి తిరిగి కట్టలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం. ఏ స్థితిలో బిడ్డలు నలిగిపోతున్నానో ప్రభా ఆ స్థితి నుండి ఇప్పుడే ప్రభానైనా ఆ బిడ్డలకు విడుదల కలుగును గాక. అన్యాయంతో చేత ప్రభానైనా నష్టాన్ని అనుభవిస్తున్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో వీరు మేలు చేసి ప్రభానైనా ఎదురు దెబ్బలు అన్యాయంగా ఎదుర్కొన్నటువంటి రీతిని బట్టి బిడ్డల్ని లేవనెత్తండి. ఆ స్థితిలో నుండి బిడ్డలు బయటికి తీసుకురండి. బిజినెస్లో లాసెస్ అయినటువంటి ప్రతి బిడ్డలతో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. తిరిగి నిన్ను కలుసుకుని ప్రభానైనా నీ దగ్గర విచారణ చేసి ముందుకు వెళ్ళగలిగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. చంటి బిడ్డల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, ఆడవారి మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు మా దేశంలో ప్రభానైనా ఎక్కడైతే ప్రభాన పాప ఏచ్చులు, పాప కోరికల వల్ల ప్రభాన భయంకరమైనటువంటి ప్రభాన దుస్థితికి గురవుతున్నటువంటి ప్రభానైనా స్థితిలో ఈ దినాన మేము ఉండుచుంటుండగా మా దేశం మీద ప్రభా నీ శాంతిని నెలకొల్పు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డలు కూడా ప్రభానైనా మారు మనసు పొంది ప్రభానైనా పాపమును విడిచిపెట్టి నీ వైపు చూడగలిగినటువంటి హృదయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సస్యశ్యామలంగా ఈ దేశాన్ని ప్రభా నీవు మార్చమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అక్కడక్కడ కరువులు, కొట్లాటలు, భయంకరమైనటువంటి ప్రభానైనా దినాలు రాబోతున్నాయని ప్రభానైనా నీవు ప్రభా నీ వాక్యంలో సెలవిస్తుండగా మేము భయభక్తులు కలిగి ప్రభానైనా ప్రార్థించుకుని అను అనుదినము మా కుటుంబం చుట్టూ కంచి వేసుకోగలిగినటువంటి కృపను అనుగ్రహించండి. ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం.
ఏ అనారోగ్య పరిస్థితి అయినా సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాన్ని ఇప్పుడే ప్రకటిస్తున్నాను. వివాహాలై గర్భఫలం లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డలకి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కోర్టు కేసుల ద్వారా బాధపడుతున్నటువంటి బిడ్డలకి సంపూర్ణమైనటువంటి న్యాయ తీర్పును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది అయితే విని స్వీకరిస్తున్నారు బిడ్డల జీవితాల కార్యాన్ని చేయండి. ఉద్యోగ లేమిలో ఉన్నటువంటి బిడ్డలకి ప్రభు ఉద్యోగము కలుగునుగాక. ఆ బిడ్డల కష్టార్జితాన్ని ప్రభు నా బిడ్డలు అనుభవించనీయకుండా చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవునుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించము. ఈ దిన దేవులతో నింపి నడిపిస్తున్న దేవానికి వందనాలు చెల్లిస్తూ బాప్తిస్మం కోసం సిద్ధపడుతున్న ప్రతి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డల్ని ప్రవణ బాప్తిస్మం తీసుకున్న తర్వాత నీ ఆత్మతో నింపి నీ కోసం నిలబడే పాత్రగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి పరిస్థితులు నీ చేతులకు అప్పచెప్తున్నాం. నలిగిపోయినటువంటి హృదయాలన్నింటినీ నీ చేతులకి అప్పచెప్తున్నాం. బిడ్డల జీవితాల్లో సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వించిన ప్రతి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. చదువు నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం పరీక్షలు రాసి ప్రభావ ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఘన విజయాన్ని అనుగ్రహించి ఉన్నత స్థాయిలో నిలబెట్టమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ మా ప్రార్థనలో ఏదైనా స్వార్థము లోపము ఉన్న యెడల మమ్మల్ని క్షమించి ప్రభాన దయతో నేను ఎలా ప్రార్థించాలో స్తుతించాలో మాకు నేర్పించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.